హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా. మహిమగల రాజా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా తండ్రి, నీకు స్తోత్రములు. ఈ కొద్ది సమయము ప్రభువా, నీ సన్నిధిలో చేరి ప్రభువా, ఈ యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ప్రభువా, నీ ప్రజలతో మాట్లాడే కృపను ధన్యతనిచ్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, కొద్ది రోజులు, కొద్ది కాలము నేను ఈ యొక్క యూట్యూబ్కే గాని ఫేస్బుక్కే గాని దూరంగా ఉండొచ్చు, కానీ ప్రభువా, అది నీ చిత్తములో ఉన్నదైతేనే సమస్తము జరగగలను తండ్రి. విస్తారమైన పనులు పెట్టుకొని నేను కొద్ది రోజులు యూట్యూబ్కు, ఫేస్బుక్ దూరం ఉన్నందుకు మమ్మల్ని క్షమించండి. నీ ప్రజల ద్వారా నేను మాట్లాడి, నేను యొక్క ఈ పాటలు పాడుతుండగా నీ ప్రజలు ఆనందించి సంతోషించే కృప దయచేయండి ప్రభువా. అయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. నాకంటే ఎందరో గొప్ప వాళ్ళు ఉన్నారు, నాకంటే ఎందరో గాయకులు ఉన్నారు, నాకంటే ఎందరో సింగర్ ఉన్నారు, నాకంటే ఎందరో పాస్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభువా, అయ్యా, నేను ఒక చిన్న గొర్రె పిల్ల లాంటి వాడిని ప్రభువా. నాకు ఇచ్చిన ఈ యొక్క చిన్న పనిని ప్రభువా నిర్వర్తించుటకు ఇచ్చిన సహనానికే నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎవరికి ఇచ్చేది పరిచర్య వాళ్ళకి ఇస్తానన్నావు తండ్రి. ప్రభువా, నేను ఈ యొక్క చిన్నవాడికి ఇచ్చిన ఈ యొక్క బాధ్యతను ప్రభువా, నేను కడముట్టించే కృప మాకు దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. మేము ప్రార్థిస్తుండగా ప్రభువా, నీ కృపలో భద్రపరచండి. నా ఆశ్రయించిన నీ బిడ్డలందరినీ నీ కృపలో భద్రపరచండి తండ్రి. నేను పాడుతుండగా పాటల ద్వారా ప్రభువా, మీరు మహిమ పొందుకోండి ప్రభువా. నీకే స్తోత్రములు. దావీదు నిన్ను కీర్తించినట్లు ప్రభువా, నిన్ను కీర్తించే గొప్ప స్వరములు మాకు లేకనప్పటికీ తండ్రి, మాకు ఈ యొక్క ఉన్న స్వరముతో నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యము మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రములు. తోడుండండి, మహిమ పొందుకోండి. ఇక జరగబోయే ముందు కార్యక్రమంలో కూడా మీరే తోడుండి, ఆ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందుకోమని, దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మందిరములోనికి రండి, వందనము యేసుని చేయండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరినా. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. మందిరములోనికి రండి, వందనము యేసుని చేయండి. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, ఆశ్రయం కలిగించు ఆశ్రయపురమిది. వెంటాడే భయములైన వీడని అపజయములైన, వెంటాడే భయములైన వీడని అపజయములైన తొలగిపోవును ఆలయాన చేరిన. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. మందిరములోనికి రండి, వందనము యేసుని చేయండి.
సత్యము బోధించే దేవుని బడి ఇది, ప్రేమను ప్రకటించు మమతల గుడి ఇది. సత్యము బోధించే దేవుని బడి ఇది, ప్రేమను ప్రకటించు మమతల గుడి ఇది. శ్రమల వలన చింతలైన శత్రువుతో చిక్కులైన, శ్రమల వలన చింతలైన శత్రువుతో చిక్కులైన తొలగిపోవును అలయాన చేరిన. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. మందిరములోనికి రండి, వందనము యేసుని చేయండి. శాంతిని ప్రసాదించు దేవుని గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలమిది. శాంతిని ప్రసాదించు దేవుని గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలమిది. కుదుట పడని రోగమైన ఎదను తలుచు వేదలైన, కుదుట పడని రోగమైన ఎదను తలుచు వేదలైన తొలగిపోవును అలయాన చేరిన. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. మందిరములోనికి రండి, వందనము యేసుని చెయ్యండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తీరిపోవును అలయాన చేరిన. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. తీరిపోవును అలయాన చేరిన. కలుగు సుఖములు ఆ ప్రభును వేడినా. మందిరములోనికి రండి, వందనము యేసుని చేయండి.